ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కళ్యాణ్ గాడి పీడ విరగడైపోయిందని అనుకున్న ప్రేమకి కళ్యాణ్ నుంచి ఫోన్ వచ్చేసరికి చాలా కంగారు పడిపోతుంది. ఏరా నిన్నొక్కసారి తన్నితే సరిపోదా, మళ్ళీ మళ్ళీ తన్నులు తినాలని ఉందా అని అంటుంది ప్రేమ. ఏయ్, నేను ఫోన్ చేసింది నువ్వు భయపెడితే భయపడ్డానికి కాదే అని అంటాడు కళ్యాణ్. ఒరేయ్, నాకు అండగా ధీరజ్ ఉన్నాడు, నీ బెదిరింపులకు భయపడను అని అంటుంది ప్రేమ. నువ్వు అదే భ్రమలో ఉండవే, నీ జీవితాన్ని నడి రోడ్డుపైకి వచ్చేటట్టు చేస్తాను, నిన్ను అవమానంతో చచ్చిపోయేటట్టు చేస్తాను, అందరూ నిన్ను చూసి చీయనేటట్టు చేస్తాను. ఇక నుంచి నేను కొట్టే ప్రతి దెబ్బ ప్రతీకారంగానే ఉంటుంది. నేను ఏం చేయబోతున్నానో, నీ బతుకుని నడి వీధిలో ఎలా పెట్టబోతున్నానో చూస్తూ ఉండు. ఇక నుంచి నువ్వు భయంతోనే బతకాలి అని బెదిరిస్తాడు కళ్యాణ్. దాంతో ప్రేమ వీడేం చేస్తాడో అని చాలా వణికిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రేమపై గురిపెట్టిన శ్రీవల్లి ప్రేమ లేనప్పుడు గదిలోకి వెళ్ళి వెతకడం స్టార్ట్ చేస్తుంది. ఆ రోజు ప్రేమకి వచ్చిన కవర్లో ఏముందో చూస్తే ఈ యువరాణి బాగోతం బయటపడిపోతుంది అని గది మొత్తం తిరగేస్తుంది. వెతగ్గా వెతగ్గా ఆ గదిలో ఓ పెట్టెతో పాటు దానికి తాళం వేసి ఉండడం చూస్తుంది. పాత పెట్టెకి తాళం వేసి దాచిపెట్టింది అంటే ఖచ్చితంగా దీంట్లో ఏదో ఉండే ఉంటుంది అంటూ తాళం కోసం వెతకడం స్టార్ట్ చేస్తుంది. ఎంతకీ తాళం దొరకకపోవటంతో సుత్తితో ఆ పెట్టెని తెరుస్తుంది. అందులో కవర్ ఉండడంతో మాయలోడి రహస్యాలు చిలకలో దాచిపెట్టినట్లుగా నీ రహస్యాలను ఈ పెట్టెలో దాచిపెట్టావా అంటూ కవర్ ఓపెన్ చేసేసరికి అందులో ప్రేమ కళ్యాణ్లో ఫోటోలు ఉంటాయి. వాటిని చూసి శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అవుతుంది. దెబ్బకి నోటి వెంట మాట రాదు. అయ్య బాబోయ్, అమ్మగారు ఇంత వణికిపోవడానికి కారణం ఇదా? చెప్తా చెప్తా, అసలు వీడు ఎవడై ఉంటాడు? ప్రేమ అంతలా భయపడి ఈ ఫోటోలను దాచిపెట్టిందంటే కొంపదీసి వీడు ప్రేమ లవరా? వీళ్ళకి లవ్ స్టోరీ ఉందా? అయినా మనం బుర్రలు బద్దలు కొట్టుకోవడం ఎందుకు? ఈ ఫోటోలను మావయ్య గారికి ఇస్తే ఆయనే తేల్చేస్తారు కదా అంటూ తలుపులు తీస్తుంది. తీరా తలుపులు తీసేసరికి ఎదురుగుండా నర్మదా ఉంటుంది. దెబ్బకి శ్రీవల్లి గుండెల్లో రాయిపడినంత పనవుతుంది. ప్రేమ లేనప్పుడు ప్రేమ రూంలో నీకేం పని అని నిలదీస్తుంది నర్మద. ఊరికే ఊరికే వచ్చాను అంటూ ఆ ఫోటోలన్నీ కవర్ని దాచేస్తుంది శ్రీవల్లి. ఊరికే అంటావేంటి? అసలు నువ్వు మనిషివేనా? ఆ దేవుడు నీకు బుద్ధి జ్ఞానం పెట్టలేదా? ఎవరూ లేనప్పుడు వాళ్ళ గదిలోకి రాకూడదనే సెన్స్ లేదా నీకు? నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధిరాదా అంటూ దొంగచాటుగా ఇలా దొంగచాటుగా వచ్చి రూమ్లు వెతికే పని మానుకోవా? మీరు ఎలాంటి వాళ్ళో తెలిసిన తరువాత కూడా మీ బండారం మావయ్య దగ్గర బయట పెట్టకుండా ఎందుకు ఆగిపోయానో తెలుసా? నీ కాపురం కూలిపోకూడదని సాటి ఆడదానిగా ఆలోచించి వదిలేశాను. ఇంత జరిగినా కూడా నువ్వు మారి చావ్వా అని తిట్టిపడేస్తుంది నర్మద.
దాంతో శ్రీవల్లి, నువ్వు క్లాసులు పీకడం ఆపితే నేను మొదలు పెడతా. ఎప్పుడూ తప్పులు చేసింది నేనే కాదు, ఎదుటివాళ్ళు కూడా తప్పులు చేశారు. ముందు అవి తెలుసుకో అని అంటుంది శ్రీవల్లి. ఎవరు ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని నర్మద అంటే, ఇంకెవరు, నీ ముద్దుల చెల్లెలు ప్రేమ అని అంటుంది శ్రీవల్లి. ప్రేమ ఏం తప్పు చేసింది? బుద్ధి లేకుండా మాట్లాడకు అని అంటుంది నర్మద. ఏం తప్పు చేసిందా చూడు, ఏం తప్పు చేసిందా ఈ ఫోటోలు చూసి చెప్పు, నీ ముద్దుల చెల్లెలు తప్పు చేసిందో లేదో అని ఫోటోలను నర్మదా చేతిలో పెడుతుంది శ్రీవల్లి. వాటిని చూడగానే నర్మదా ఒక్కసారిగా షాక్ అవుతుంది. అయితే నర్మదాకి అన్ని ఫోటోలు ఇవ్వకుండా కొన్ని ఫోటోలను దాచేస్తుంది శ్రీవల్లి. నేనేం పని పాట లేకుండా ఈ రూంలోకి రాలేదు, ఈవిడగారు రహస్యంగా దాచిన ఈ ఫోటోల సంగతి తేలుద్దామనే వచ్చాను అని అంటుంది శ్రీవల్లి. దాంతో నర్మదా ఇలా దొరికిపోయామేంటి అన్నట్లుగా చూస్తుంది. ఇక అది గమనించిన శ్రీవల్లి, చూసావు కదా నీ ముద్దుల చెల్లెలు దాచిపెట్టిన రహస్యం అని అంటుంది. దాంతో నర్మదా, ఇందులో రహస్యం ఏముంది, ఫ్రెండ్తో ఫోటోలు దిగింది అని కవర్ చేస్తుంది. అయ్య బాబోయ్, ఫ్రెండ్తో ఫోటోలు దిగితే ఎందుకు రహస్యంగా దాచిపెడుతుంది? ఇదేదో తేడాగానే ఉంది. ఒకవేళ ప్రేమకి ఆ అమ్మాయి ఆ అబ్బాయికి ఏదైనా లవ్ స్టోరీ ఉందేమో అని నా డౌటు అని అంటుంది శ్రీవల్లి. దాంతో నర్మద, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, ఈ జనరేషన్లో ఫోటోలు దిగడం చాలా కామన్, ఎక్కువ ఊహించుకోకు, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలే, ఎవరితోనూ చెప్పకు అని అంటుంది నర్మద. ఆ మాటతో శ్రీవల్లి, సరే చెల్లాయ్, నువ్వు అంతలా చెప్పాక ఎందుకు చెప్తా, అస్సలు చెప్పను, మర్చిపోయాను అని అంటుంది. ఇక నర్మద ఆ ఫోటోలను తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ తరువాత శ్రీవల్లి సీక్రెట్గా దాచిన ఫోటోలను తీసుకుని, ఈ ఫోటోలు వెనక ఎవ్వారాన్ని తేల్చకుండా ఉంటానా, లాగుతా, బయటకు లాగుతా అని అనుకుంటూ ఉంటుంది. అటు ప్రేమ ధీరజ్ దగ్గరికి వచ్చి, ఆ కళ్యాణ్ గాడు మళ్ళీ ఫోన్ చేశాడు, వాడు ఏ క్షణమైనా మన పెళ్లి మ్యాటర్ని బయట పెట్టేస్తాడు, మావయ్య ముందు మనల్ని అత్త అక్కలను దోషులుగా నిలబెడతారు, ఈ సమస్యని ఎలా ఎదుర్కోవాలి అంటూ టెన్షన్ పడుతూ ఉంటారు ప్రేమ ధీరజ్. ఇక మరోవైపు నర్మదా ఆ ఫోటోలను తీసుకుని వేదవతి దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య అత్తయ్య అంటూ టెన్షన్గా పిలుస్తుంది. శ్రీరామ శ్రీరామ, ఏదో కొంపలు అంటుకుని పోయేటట్టు ఎందుకంత కంగారుగా అని అంటుంది వేదవతి. నిజంగానే కొంపలు అంటుకుపోయే విషయమే అత్తయ్య అనేసరికి, బాబోయ్ ఏంటే ఆ విషయం అని కంగారు పడుతూ ఉంటుంది వేదవతి. అయితే నర్మద ఎవరైనా చూస్తున్నారేమోనని గుమ్మం దగ్గరికి వెళ్ళి చూస్తుంది. కానీ శ్రీవల్లి వీళ్ళని గమనిస్తూ ఉంటుంది. శ్రీవల్లిని నర్మద చూడదు. ఎవరూ లేరు అనుకుని నర్మద మొత్తం విషయం చెప్తుంది. ఒకసారి ఈ ఫోటోలను చూడండి అని వేదవతికి ఇస్తుంది. ఇక ఆ వేదవతి ఆ ఫోటోలను చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అయ్య బాబోయ్, అత్తయ్య గారు ఫోటోలు చూడగానే ఎందుకంత హడిలిపోయారు? ఆ ఫోటోలో ఉన్నవాడి గురించి అత్తయ్య గారికి ముందే తెలుసా?
అని వల్లి అనుకుంటూ ఉంటుంది. శ్రీరామ శ్రీరామ, ఈ ఫోటోలు ఎక్కడి నుంచి వచ్చాయి అని అంటుంది వేదవతి. ఏమో తెలియదత్తయ్య, ప్రేమ రూమ్లో వల్లి అక్కకి దొరికాయి. బహుశా మొన్న కొరియర్ వచ్చింది కదా, అందులో ఈ ఫోటోలు వచ్చి ఉంటాయి. అవును, నువ్వు చెప్పేది కూడా నిజమే. అప్పటి వరకు ఆడుతూ పాడుతూ సరదాగా ఉన్న ప్రేమ ఆ రోజు నుంచే టెన్షన్ పడింది అని వేదవతి అంటుంటే, ఈ ఫోటోలు చూసి ఆ కళ్యాణ్ గాడు బ్లాక్మెయిల్ చేసి ఉంటాడత్తయ్య, అందుకే ప్రేమ అంత టెన్షన్ పడి ఉంటుంది. పాపం తన బాధని ఎవరికి చెప్పుకోవాలో తెలియక తనలో తాను నరకం అనుభవించింది అని అంటుంది వేదవతి. ఈ విషయం అదేంటత్తయ్య అలా అంటారు, ఈ విషయం మీతో కానీ నాతో కానీ చెప్పుండొచ్చు కదా అని అంటుంది నర్మద. అలా చెప్పకుండా తనలో తానే ఎందుకు బాధ అనుభవించడం అని అంటుంది. ఎలా చెప్పుకోగలదే, ఆ రోజు తన డాన్స్ క్లాస్ విషయంలో ఇంట్లో ఎంత పెద్ద గొడవ జరిగిందో తన కళ్ళారా చూసింది కదా. ఇప్పుడు కూడా అలాంటి ఇలాంటి విషయంలో కూడా అలాంటి పరిస్థితులు ఎదురవుతాయని, తన కారణంగా మనం సమస్యల్లో పడతామని ఆలోచించి ఆ బాధని తన మాత్రమే భరించింది అని వేదవతి అనేసరికి, ప్రేమ వయసులో చిన్నదైనా ఈ విషయంలో చాలా గొప్పగా ఆలోచించింది అత్తయ్య. కానీ మనం ఏదో ఒకటి చేసి ప్రేమకి ఈ బాధ టెన్షన్ని దూరం చేయాలత్తయ్య. ఆ కళ్యాణ్ గాడు కనపడాలి, వాడు చిన్నప్పుడు తాగిన ఉగ్గుపాలు కూడా కక్కిస్తాను అని వేదవతి కోపంతో మండిపోతూ ఉంటుంది. కళ్యాణ్ గాడంటే గుర్తొచ్చిందే, ఈ ఫోటోలు మీ మావయ్య గారు చూడలేదు కాబట్టి సరిపోయింది. లేదంటే ప్రేమ కళ్యాణ్తో వెళ్ళిపోయిన విషయం అన్ని విషయాలు బయటపడిపోయి ఉండేయి అని వేదవతి అంటుంటే, అబ్బా వీళ్ళేం మాట్లాడుకుంటున్నారో వినపడి చావట్లేదే అని అనుకుంటూ ఉంటుంది శ్రీవల్లి. ఆ నర్మద ఇలా నర్మదా ఇంకా ఇలాంటి ఫోటోలు ఏమైనా ఉన్నాయా వల్లి దగ్గర అని అంటూ ఉంటే, లేవు లేవత్తయ్య లేవు అని అంటుంది నర్మద. ఆ వల్లికి ఈ విషయం ఎవరితో చెప్పొద్దని నేను చెప్తానులే అని అంటూ ఉంటుంది వేదవతి. ఈ ఫోటోలన్నీ మనం ఇప్పుడు కాల్చేద్దాం, ముందు ఆ పని చేద్దామని వేదవతి నర్మద ఇద్దరూ కలిసి ఆ ఫోటోల్ని కాల్చేస్తారు. దాంతో అయ్యో బాబోయ్, వీళ్ళు ఫోటోల్ని ఇలా కాల్చేస్తున్నారేంటి అంటే వీ దీని వెనక ఏదో పెద్ద కథే ఉందన్నమాట. అత్తయ్య నర్మదా కూడా ఈ విషయాలన్నీ తెలుసనమాట, నాకు అర్థమవుతుంది. ఈ గూడు పుటాని బండారం మనం బద్దలు కొట్టేయాలి అని మళ్ళీ అనుకుంటూ ఉంటుంది. Thank you so much for watching.